రాజ్యాంగ హత్యా దినం ప్రకటించడం హాస్యాస్పదం, దొంగే దొంగ దొంగ అని గావుకేకలు పెట్టినట్లుందని ఎద్దేవా. ఎమర్జెన్సీని దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు సమర్థించింది. గత పదేళ్లుగా మోడీ ప్రభుత్వంలో అప్రకటిత ఎమర్జెన్సీ డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీని జూన్ ఇరవై ఐదును రాజ్యాంగ హత్య దినంగా మోడీ ప్రభుత్వం గెజెట్లో ప్రకటించడం హాస్యాస్పదమని A P C C media chairman doctor Narreddy Tulsireddy అన్నారు. శనివారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం వైఖరి చూస్తుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లుందని, దొంగే దొంగ దొంగ అని గావుకేకలు పెట్టినట్లుందని ఎద్దేవా చేశారు. బయట నుండి, అంతర్గత దేశభద్రత, సమైక్యత, సమగ్రత, సార్వభౌమత్వానికి ప్రమాదం పొంచి ఉన్నప్పుడు ఎమర్జెన్సీని విధించవచ్చని రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల యాభై రెండులో స్పష్టంగా పేర్కొనడం జరిగిందన్నారు. పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా దురాక్రమణ, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పాకిస్తాన్తో యుద్ధం నే నేపథ్యంలో ఆర్టికల్ మూడు వందల యాభై రెండు ప్రకారం ఎమర్జెన్సీ విధించి పరిస్థితులు చక్కబడ్డాక ఎత్తివేయడం జరిగిందన్నారు. రాజకీయ, సామాజిక అశాంతి, అంతర్గత అలజడి కారణంగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ దేశంలో ఎమర్జెన్సీ ప్రకటించారన్నారు. అదే ఏడాది జూలై నాలుగున దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎమర్జెన్సీని సమర్థించినట్లు తులసిరెడ్డి వివరించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై ఒకటిన ఎమర్జెన్సీని ఎత్తివేసి ప్రజాస్వామ్యబద్ధంగా ఇందిరమ్మ అధికార మార్పిడి చేశారన్నారు. గత పదేళ్లుగా నరేంద్ర మోడీ ప్రభుత్వంలో అప్రకటిత ఎమర్జెన్సీ అమలవుతుందన్నారు. I T, E D, C B I, N A I, election commission, మీడియాలను తన గుప్పెట్లో పెట్టుకుని బీజేపీ ప్రభుత్వం అప్రకటిత ఎమర్జెన్సీ రాజ్యాంగ వ్యతిరేకంగా అమలు చేస్తుందని మండిపడ్డారు.